ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు మహాలయ పక్షాలు వచ్చాయి కాబట్టి పితృదోషములు ఏ రకంగా ఏర్పడతాయి, వాటిని ఏ ఏ పనులు చేయడం ద్వారా, అంటే మన జీవితంలో మనం చేసేటువంటి మన ప్రవర్తనలో అనుకోండి, మన బంధువర్గంలో అనుకోండి, అలాగే మనం చేసేటువంటి దానం అనుకోండి, మనం వెళ్ళాల్సిన క్షేత్రాలు అనుకోండి, ఇవన్నీ కూడా ఏమి చేస్తే మనకి ఆ పితృదోషం నుంచి బయటపడతాము అనేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశితో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం, దాని ఇబ్బంది ఏం లేదు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏమంటే మీరు లగ్నం అంటున్నారు, మరి రాశి చూసుకోవాలి లగ్నం చూసుకోవాలని. లగ్నం రెండు గంటలకు ఒకసారి మారిపోతుంది కాబట్టి ఇంకా షార్ప్గా మన మీద పనిచేస్తుంది. రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒకే రాశి కాబట్టి దానికంటే లగ్నం బాగా పనిచేస్తుందని చెప్తుంటాను, అంతకుమించి మరొకటి ఏమీ లేదు. ఏమీ కన్ఫ్యూజ్ అవ్వకండి. లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసేసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. మనసే కదా మనకి కాబట్టి చూసుకోండి, తప్పేమీ లేదు. సింహము సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానం అనేటువంటి సింహం నుంచి సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు అవుతుంది. అంటే ధనస్సు రాశిలో మీకు ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి. ధనస్సు రాశి మరింత యాక్టివ్గా అవ్వాలి అంటే ఒక్కోసారి ధనస్సు రాశి కనుక మీకు పంచమ స్థానం అయినటువంటిది పాడైతే పితృదోషం వల్ల సంతానం విషయంలో ఇబ్బంది, తండ్రితో ఇబ్బంది, లేనట్లయితే మీరు తీసుకునేటువంటి కొన్ని కొన్ని మంచి డెసిషన్స్ అనుకున్నప్పటికీ అవి ఒక్కోసారి రాంగ్ డెసిషన్స్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పితృదేవత అనుగ్రహం లేకపోవడం వల్ల. కాబట్టి మీరు పంచమంలో ఏ గ్రహం ఉంది, సర్వసాధారణంగా పంచమంలో గురురాశులు అయినందుకు గురురాశుల్లో శని కానీ రాహు కానీ ఉన్నట్లయితే మరింత ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంటాయి. మిగతా ఏ గ్రహాలు అంత పెద్ద ఎక్కువ ప్రభావాన్ని చూపించవు, కానీ ఈ రెండు గ్రహాలు ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అలాగే భాగ్యస్థానం కూడా మేషం అవుతుంది మీకు, అంటే తొమ్మిదవ స్థానం లగ్నం నుంచి. సో మేషంలో ఒక్కొక్కసారి రాహు ఉంటే అది పితృదోషంతో పాటు అంటే మనకి సర్పదోషాన్ని కూడా ఇస్తుంది అది ముఖ్యంగా. కాబట్టి అంటే దేవతా సంబంధించినటువంటి అనుగ్రహం రాకుండా చేయడంతో పాటు సర్పదోషం కూడా ఏర్పడుతుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమీ కంగారు పడకుండా చక్కగా మీరు పంచమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో తత్సంబంధించినటువంటి దానం గురువారాలు ఇవ్వడం, లేదా ఏ గ్రహానికి ఏ వారం ఇవ్వాలో తత్సంబంధంగా దానం ఇవ్వడం చేస్తూ ఉండండి. దాంతోపాటు పంచమంలో ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ గ్రహ సంబంధించింది మీరు పితృ తర్ పితృ సంబంధించిన మహాలయ పక్షాల్లోని అమావాస్య నాడు దానం ఇచ్చినట్లయితే సరిపోతుంది. దీంతో పాటు భాగ్యంలో మనం ఇందాక అనుకున్నట్టుగా రాహు ఉన్నట్లయితే దాన్ని సర్పదోషంగా తీసుకుంటారు కాబట్టి అప్పుడు దాని యొక్క పరిహారం ఏమిటంటే, చక్కగా మీరు ఇంటికి దగ్గరలో రావి చెట్టు, దాని కిందని సర్ప ప్రతిష్టలు చేసి పూజలు అది చేస్తూ ఉంటారు, అక్కడ అభిషేకం చేయడం. చక్కగా మీరు ఒక రాగి చెంబులో నీరు తీసుకొని అందులో కాస్త పసుపు, కుంకుమ, గంధం కొద్ది చిటికె చిటిక, మరి గుప్పెళ్ళు గుప్పెళ్ళు ఎక్కర్లేదు, వేసి ఆ చెంబును పట్టుకొని బ్రహ్మ విష్ణు రుద్రుల్ని ముగ్గురిని స్మరించుకుంటూ ఆ యొక్క ఏదైనా ఒక సర్పదేవతాభ్యో నమః అనుకుని స్మరించుకుంటూ ఆ రావి చెట్టు చుట్టూ భక్తి శ్రద్ధలతో ఒక పదకొండు మార్లు ప్రదక్షిణం చేసి దాని మీద అక్కడ ఉండేటువంటి సర్పాల మీద లేనట్లయితే రావి చెట్టు మొదల్లో కనుక మీరు ఆ నీరు వేసినట్లయితే దేవతా అనుగ్రహము, పితృదోష నివారణ అనేటువంటిది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ పంచమ స్థానము, భాగ్యస్థానము పితృదోషాలకి కారకము. అదేవిధంగా రవి గనక పాడైతే అని చెప్పి చెప్పుకున్నాం. రవి పాడైనా ఒకటి, పంచమ స్థానం పాడైనా పంచమాధిపతి పాడైనా, భాగ్యస్థానం పాడైనా భాగ్యాధిపతి పాడైనా అది పితృదోషం కిందకు వస్తుంది. అయితే ఈ పితృదోషాల వల్ల మనకు కలిగేటువంటి ఎఫెక్ట్ ఏమిటి అంటే మనకి నెగటివ్ ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతాయి, ఒక పట్టాన పోవు. అదే పితృదేవతల అనుగ్రహం ఉందనుకోండి, అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఇక్కడ పితృదేవత అనుగ్రహం కలగడానికి అసలు మనం నిత్యం చేయవలసినటువంటి ఏమిటి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే నిత్య తర్పణాలు అంటారు. అంటే పితృదేవతలకని, ఋషులకని, దేవతలకని మనం తర్పణాలు వదులుతూ ఉండాలి. ఆ యొక్క అలవాటు ఉన్నటువంటి వారు అవి తెలుసుకొని చేసేటువంటి వారు ఖచ్చితంగా చేయాలి. తెలిసి చేయకపోతే మరింత దోషం. అది తెలీదు పాపం, అది వేరు, అది ఇంకో రకంగా అది మారి ఇంకో రకమైనటువంటి ఫలితాల్లో తీసుకెళ్తూ ఉంటుంది. అంటే వారు చేసేటువంటి కొన్ని కొన్ని ధార్మికమైన పనుల వల్ల కూడా ఆ రిజల్ట్ వచ్చేస్తుంటుంది. ఇవి ముఖ్యంగా చేయాలి. రెండవది అమావాస్య, అదేవిధంగా ఇటువంటి పితృపక్షములు అంటారు. ఇప్పుడు మనకు పదిహేను రోజులు ఉంటాయి. ఈ పితృపక్షాల సమయంలో కూడా మీరు చక్కగా పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వడము. అంటే స్వయం పాకం అంటే ఏమిటి అని చాలా మందికి సందేహం కలుగుతుంది. బియ్యము, రెండు రకాల కూరగాయలు, రెండు మూడు రకాలు ఇవ్వచ్చు పర్లేదు. కూరగాయలు, ఉప్పు, పప్పు, అదేవిధంగా మిరపకాయలు, అదే అలాగే రెండు మూడు రకాల పప్పులు కూడా ఇవ్వచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రకంగా చేయొచ్చు. అలాగే మీకు ఏదైనా పాపగ్రహం బాగా పీడింపబడుతున్న గ్రహాలు రెండు మూడు ఉంటాయి ఒక్కోసారి ఒక్కొక్క లగ్నానికి. ఆ లగ్నానికి పాప అవుతారు, లేదా ఈ గ్రహాల చేత పీడింపబడుతూ పం పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ, అంటే లగ్నం నుంచి ఐదవ స్థానంలో కానీ తొమ్మిదవ స్థానంలో కానీ ఏదైనా పాపగ్రహం ఉంటే కూడా అది కూడా పితృదేవతా సంబంధంగా వస్తుంది. అయితే అది ఏ ఏ గ్రహాలకి ఎలా వస్తుందో కూడా చెప్తాను. రవి పాడైపోయి ఉన్నాడు పంచమంలో ఉదాహరణకి, ఎవరికి అవుతాడు? మిథున లగ్నానికి పంచమంలో రవి పాడవుతాడు. అలాంటప్పుడు నీచ స్థానం కాబట్టి అలాంటి వారికి సంతానం విషయంలో స్ట్రెస్, సంతానం మీద మిస్క్యారేజ్ అవ్వడం ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటుంది. తండ్రి మూలంగా ఇస్తూ ఉంటుంది. కాబట్టి రవి కనుక పాడైనట్లయితే పంచమంలో కానీ భాగ్యంలో కానీ అప్పుడు గోధుమలు ఇస్తూ ఉండాలి. ఇలాంటి మా పితృపక్షాల్లోని అమావాస్యల్లోని స్వయం పాకంతో పాటు గుర్తుపెట్టుకోండి. అలాగే చంద్రుడు పాడైతే బియ్యం ఇస్తూ ఉండాలి. చంద్రుడు నీచంలో ఉన్నాడు, చంద్రుడు పాపగ్రహంతో కలిసి పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉంటాయి. కుజుడు కనుక పాడయ్యాడు, ఇది కుజదోషం అనేది కాదు, గుర్తుపెట్టుకోండి. పితృదేవత సంబంధించినటువంటిది ఎలా వస్తుందంటే గొడవ, ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ, ఏదో ఒక యాక్సిడెంట్స్ రూపంలో మనం వెనకబడిపోవడం ఇలాంటివి ఇస్తూ ఉంటుంది కుజుడు పాడైతే. అందుకని కందులు ఇస్తూ ఉండాలి. గురువు పాడయ్యాడు, గురుదోషం వేరేగా ఉన్నప్పటికీ అది పితృస్థానాల్లో అయినప్పుడు ఏమవుతుంటుందంటే పర్టికులర్గా ఆ యొక్క శనగలు అంటారు, శనగలు మరియు పసుపు రంగు వస్త్రము. శుక్రుడు పాడయ్యాడు అనుకో ఉదాహరణకి మీ యొక్క జన్మజాతకంలో, మరి ఎలా ఇస్తుందండి పితృదోషం? శుక్రుడు స్త్రీకారకుడు కదా, అంటే వివాహం అవ్వకుండా చేసేటువంటి దాంట్లో దాని యొక్క పాత్ర ఉంటుంది శుక్రుడు అవ్వడం వల్ల. మరి శని అయితే వీళ్ళకి అనేకమైనటువంటి బాధలు ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకు అంటే శని ద్వారా వస్తూ ఉంటుంది. వాళ్ళు మీరు మీరు వాటి మీద అంటే పితృ సంబంధించిన కార్యక్రమాలు ఇవి ఉంటాయి కదా, వాటి మీద అశ్రద్ధ ఉండడం, అవి ఏం చేస్తాంలే, అవన్నీ ఎవరు చూసి వచ్చారులే, మనిషి పుట్టాడు అయిపోయింది, ఇంక మళ్ళీ వాళ్ళ పితృదేవతలు ఏమిటి అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఒక కలిపురుషుడు మనలో ప్రవేశపెట్టి అలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. ఇక రాహు అనుకోండి, మినుములు దానంగా ఇస్తుండాలి. శని అయితే నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి. అలాగే కేతు అయితే ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పితృదేవతలు అనేటువంటి ఒక వ్యవస్థ ఉంది. ఆ యొక్క వ్యవస్థ ఎంత శ్రద్ధగా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా చేస్తారో, దేవతలు మనల్ని ఎలా కాపాడుతారో పితృదేవతలు కూడా అంతే కాపాడుతారండి. మన ఇంటికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా చూసుకునేది వారు. కాబట్టి ఇంట్లో కూడా ఆ యొక్క పటాన్ని నైరుతికి రెండు భాగాలు చేయండి. నైరుతి ఎడం వైపు కుడివైపు, నైరుతి వైపు చూస్తూ ఆ కుడివైపు ఉండేటువంటి నైరుతి భాగంలో ఫోటో పెట్టాలి. అంటే ఒక ప్లానింగ్ తీసుకొని బ్రహ్మస్థానం నుంచి ఆ రకంగా చేయండి. అయితే చాలా మంది కనిపించవచ్చు, ఏమండి మనం ఇండియాలో అంటే పితృదేవతలు పితృతర్పణాలు అవన్నీ చేస్తున్నాం, మరి వేరే వేరే కంట్రీస్లో కూడా ఇవి ఇవేమీ వాళ్ళకి తెలియదు కదా, మరి వాళ్ళకి ఎలాగ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వాళ్ళకి ఎలాగా సంతానం కలుగుతున్నారని సందేహం కలగవచ్చు. శాస్త్రం మనకి భగవంతుడు ఎలా క్రియేట్ చేశాడంటే నీ ధర్మాన్ని బట్టి కూడా నీకు అందిస్తూ ఉంటాడు, పూర్వజన్మ కర్మని బట్టి అందిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరికో పాపం ఒక జీవికి అన్నం లేదు పెట్టాడు, లేకపోతే ఒక మనిషికి ఇబ్బంది పడుతున్నాడు, వాడు ఏదో సహాయపడ్డాడు ధార్మికంగా, ఎక్స్పెక్ట్ చేసి కాదు, బాగా అర్థం చేసుకోండి, ఎక్స్పెక్ట్ చేసి కాకుండా అయ్యో అని చెప్పి కరుణతో ఇది చేశాడు. అది కూడా పితృదేవతా కార్యక్రమాల్లో. ఎందుకంటే శాస్త్రంలో మీరు కనుక ఎండాకాలం వస్తుంది అనుకోండి, ఎండాకాలము మీరు చలివేంద్రాలు నిర్మించండి. ఆ చలివేంద్రంలో ఎవరెవరైతే వచ్చి దాహం తీర్చుకుంటారో అది కూడా పితృదోషాలు తొలగిస్తుందని ఉంది. అలాగే ఏమీ లేవు మన దగ్గర, రూపాయి కూడా లేదు, పితృతర్పణాలు చేయాలి, అస్సలు రూపాయి కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. అప్పుడు శాస్త్రంలో ఏం చెప్తారంటే ఒక చెట్టుని, ఒక ముళ్ళున్న చెట్టుని కావలించుకొని, అంటే అదేదో మిమ్మల్ని కావాలని చేయమని కాదు, ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. అయ్యో నేను ఏమీ చేయలేకపోతున్నానని కంటి నీరు కార్చినా కూడా పితృదేవతలు అనుగ్రహిస్తారట. అయ్యో ఏం చేయలేకపోతున్నా బాధపడుతున్నాను కానీ మేము మీకు అనుగ్రహిస్తామని. ఆ రకంగా ఏంటంటే చేయగలిగే శక్తి ఉన్నప్పుడు కాజిని నువ్వులు ఐదు పది రూపాయలు పెడితే వస్తుంది. ఇలా వదలండి కనీసం పితృదేవతల కోసం, ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చి తీరుతుంది. తద్వారా మీరు ఉద్ధరింపబడతారు, మీ వంశం కూడా ఉద్ధరింపబడుతుంది. శ్రీమాత్రే నమః.